హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో EMRS హాస్టల్ వార్డెన్ రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదలైంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. National Education Society for Tribal Students N E S T S ఈ సంవత్సరం మొత్తం ఏడు వేల రెండు వందల అరవై ఏడు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులకు EMRS నోటిఫికేషన్ పీడిఎఫ్ను విడుదల చేసింది. వాటిలో ఆరు వందల ముప్పై ఐదు హాస్టల్ వార్డెన్ పురుషులు, స్త్రీలు పోస్టులకు సంబంధించినవి. EMRS రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వివరణాత్మక నోటిఫికేషన్లో హాస్టల్ వార్డెన్ పోస్టులకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఉన్నాయి. విడుదల చేసిన EMRS హాస్టల్ వార్డెన్ ఖాళీల కోసం పురుషులు మరియు మహిళలు ఇద్దరూ అధికారిక వెబ్సైట్ని సందర్శించడం ద్వారా పూర్తి వివరాలు తనిఖీ చేసిన తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హత: అభ్యర్థులు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం లేదా సంస్థ నుండి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. అలాగే ఎన్సీఈఆర్టీ are యొక్క ప్రాంతీయ కళాశాల విద్య యొక్క నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కోర్సు ఉండాలి. వయోపరిమితి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు నాటికి ముప్పై ఐదు సంవత్సరాలకు మించకూడదు. ముఖ్యమైన తేదీలు మీరు ఇక్కడ చూడవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రారంభ తేదీ అయితే పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు, చివరి తేదీ ఇరవై మూడు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. రాత్రి పదకొండు యాభై లోపే చేసుకోవాలి రిజిస్ట్రేషన్స్ అయితే. పరీక్ష తేదీ ఇంకా తెలియాల్సి ఉంది. ఖాళీల వివరాలు మీరు ఇక్కడ చూడవచ్చు. ఎంపిక విధానం: టైర్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. Tier two subject knowledge examination అనేది ఉంటాయి. దరఖాస్తు రుసుము వచ్చేసి మహిళలు ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకి ఐదు వందల రూపాయలు. మహిళలు ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు కాకుండా ఇతర అభ్యర్థులకు పదిహేను వందల రూపాయలు.